16వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 23వ అధ్యాయము 6వ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. సహోదరి సహోదరులారా, దావీదు ఈ వాక్యాల ద్వారా ప్రభువుపై తనకున్న నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎవరైతే ప్రభువుని ఆధారం చేసుకుని జీవిస్తారో వారి జీవితకాలం అంతా ప్రభువే వారికి తోడుగా ఉంటాడు. వారు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు వారిని వెంబడిస్తాయి. వారు ప్రభు సన్నిధిలో సంతోషముగా జీవిస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడువగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీపై ఆధారపడే వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని ఆధారం చేసుకుని మేము జీవించాలి ప్రభువా. వాక్యానికి లోబడి మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఎన్ని సంవత్సరాలు మేము జీవిస్తామో మాకైతే తెలియదు, కానీ మా జీవితకాలం అంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, మేము బ్రతుకు దినములన్నీ మీ కృపా క్షేమములతో జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.